హాయ్ ఫుడీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చికెన్ కబోలి ఎలా చేసేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సింది ఒక స్పూను జీలకర్ర, ఒక పెద్ద సైజు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక పది యాలకులు, ఒక ఐదు లవంగాలు, ఒక అర స్పూను మిరియాలు. అవి పక్కన పెట్టుకోవాలి. అది మసాలా పౌడర్ చేసుకోవాలన్నమాట దాన్ని. తర్వాత ఒక ఇరవై బాదం పప్పు అలా చెక్కలు చేసుకోవాలి. కొద్దిగా కిస్మిస్ తీసుకోవాలి. అలానే క్యారెట్ని ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపెట్టానో అలానే స్లైస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పౌడర్ చేసుకున్నాము, దాన్ని పక్కన పెట్టుకున్నాం. కబోలీలో మధ్యలో చల్లడానికి మనకి కొద్దిగా అంటే ఒక అర స్పూన్ అనమాట ధనియాలు తీసుకున్నాం. అలానే కేజీ చికెన్, ఇప్పుడు మనం కేజీ రైస్ తీసుకుంటే మనకి కేజీ చికెన్ వేసుకోవాలి దాంట్లో. ఆ చికెన్ని కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం. అలానే ఉల్లిపాయలు ఒక నాలుగు పెద్ద సైజు, దాన్ని స్లైస్గా చేసుకోవాలి సన్నగా. ఒక పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకొని దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్ట స్టవ్లో కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడయింది. ఆనియన్స్ని వేసేసి లైట్గా దోరగా వేయించాలి. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేసేసి లైట్గా వేయించాలన్నమాట. మరీ ఉల్లిపాయలు ఎక్కువగా ఉడకకూడదు. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత మనం చికెన్ ముక్కలు కడిగేసి ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కల్ని దాంట్లో వేసేసి బాగా కలిపేయాలి. కలుపుకున్న తర్వాత మనం మసాలా అంతా తీసాం కదా, అవన్నీ పౌడర్ చేసుకున్నది అలా పైన జల్లుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము కేజీ రైస్ అన్నప్పుడు రెండు గ్లాసులు రైస్ వస్తుంది. ఇప్పుడు దానికి కావాల్సింది వాటరు గ్లాసున్నర. ఆ గ్లాసున్నర వాటర్ వేసుకొని ఆ రైస్ని నానబెట్టుకోవాలి. దాంట్ నుండి ఇప్పుడు ఒక అర గ్లాసు వాటర్ తీసుకొని ఆ చికెన్ ముక్కల్లో వేసుకున్నాం అనమాట. వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకొని ఇప్పుడు మనం చికెన్ ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాం. అలానే ధనియాలు కొద్దిగా తీసుకున్నాం కదా, ఆ ధనియాలని అలా పైన జల్లుకున్నాం. జల్లుకొని మనం ఉడికించాలి. ఎంతంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కుక్ అవ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కుక్ అయింది. ఇప్పుడు ఆ వాటర్ నుండి మన చికెన్ ముక్కల్ని సపరేట్ చేసేద్దాం. ఆ ముక్కలు తీసుకున్న తర్వాత ఈ పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము చికెన్ ఉడికిన గ్రేవీ లాంటిది ఉంది కదా, ఇప్పుడు ఇవన్నీ ఆ గ్రేవీని ఒక గిన్నెలో తీసుకుందాం. తీసుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన చికెన్ ముక్కల్లో ఒక స్పూను కారం వేసుకొని ఇప్పుడు మనం ఫ్రైకి చికెన్కి ఎలా కలుపుకుంటాం అలాగా ఆ చికెన్ ముక్కల్లో పట్టేటట్టుగా కారాన్ని కలుపుకోవాలి. కలుపుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆ చికెన్ని ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ వేయించాలన్నమాట. లైట్గానే అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ వాటర్లో కుక్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఆయిల్లో కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనము ఈ చికెన్ ముక్కల్ని తీసుకుందాం. ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేద్దాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ ఆయిల్ని దించి స్టవ్లో మనం బాణలి పెట్టుకుందాం. అంటే మనకు బిర్యానీ బాణలి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు ఫ్రై అయ్యాయి, తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బిర్యానీ బాణలి పెట్టుకుందాం. స్టవ్లో పెట్టిన తర్వాత మనము చికెన్ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని దీంట్లో వేసేద్దాం. ఆయిల్ని వేసేసి ఆయిల్ని వేసేసిన తర్వాత ఆ ఆయిల్లోనే ఇప్పుడు మనం చికెన్ ముక్కలు ఫ్రై చేసిన ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇప్పుడు ఆనియన్స్ ఇదంతా ఉడకబెట్టింది ఉంది కదా, ఆ ఉడకబెట్టింది మనం ఆ ప్యూరీని తీసి పక్కన పెట్టామన్నమాట. ఆ గిన్నెలో ఆ గిన్నెలో ఉన్న ప్యూరీని ఆ చికెన్ ముక్కల్లో పోసేయాలి. పోసేసి అలానే మనం రైస్ నానబెట్టాం. రైస్ నానబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఒక గిన్నెలో తీసుకొని రైస్ నుండి సపరేట్ చేసి ఇప్పుడు ఆ చికెన్ ముక్కలు ఇదంతా మనం తాలింపు పెట్టాం కదా, ఇప్పుడు ఆ తాలింపులో పోసేయాలి. ఇప్పుడు దీనికి కావాల్సింది సాల్ట్. ఆల్రెడీ మనం ఒక స్పూన్ సాల్ట్ చికెన్లో వేసుకున్నాం. అలానే ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సింది అదే కబోలి, అంటే బిర్యానీ కాదు పలావ్. కబోలీ చేయడానికి మనకి ఒక స్పూన్ సాల్ట్ దాంట్లో వేసుకొని దాన్ని అలాగా ఉడికించుదాం. లైట్గా, అంటే ఉడికించాలంటే ఒక్క తెరలే తెరలాలి. ఇప్పుడు మనం ఇక్కడ నేను చూపెట్టిన ఐటమ్స్ మనం ఫ్రై చేసే టైం దాకే మనకి అది తెరలాలి. తెరలు వచ్చేదాకా దాన్ని అలా ఉంచేసి ఇప్పుడు మనం బాదం పప్పు కిస్మిస్ తీసుకున్నాం కదా, దాన్ని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఆ నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని తీసిన తీసేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము క్యారెట్ స్లైస్ని దాన్ని కూడా ఆ కళాయిలోనే వేసి ఫ్రై చేయాలి. అంటే మనం దాంట్లో చికెన్ ఫ్రై చేసిన కడాయి అనమాట, ఆ కడాయిలోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ తెరిలింది కదా, ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. రై రైస్ వేసేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్ వేసేటప్పటికి అక్కడ క్యారెట్ అంటే దాంట్లో అలా వేగుతుంది అనమాట ఆయిల్లోనే. ఒకసారి లైట్గా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేయాలి. పెట్టేసి ఇప్పుడు క్యారెట్ ముక్కలు మనకి లైట్గా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఆ క్యారెట్ ముక్కల్ని కూడా మనం తీసుకుందాం ఒక ప్లేట్లో. ఇప్పుడు మనము ఒకసారి లైట్గా కదుపుకుందాం. ఎందుకంటే మరీ ఎక్కువగా ఇటు కదిపేస్తే మనకి రైస్ విరిగిపోతుంది. అలా కాకుండా మనం లైట్గా అంటే మసాలా అంతా వన్ సైడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం దాంట్లో వేసింది అలా కాకుండా లైట్గా ఒకసారి అలా కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత మనం మంచి లెవెల్గా అలాగా, అంటే మనకు రైస్ ఎక్కువగా ఉడకకుండానే అలా ఒక తెరలు తెరిలేటప్పటికే ఒకసారి కదిపేయాలన్నమాట. కదుపుకున్న తర్వాత మనం క్యారెట్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అలాగ రైస్ మీద అలా చల్లుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి దమ్ పెట్టుకోవడానికి. ఇప్పుడు మనము ఆ క్యారెట్ ముక్కలు జల్లుకున్నాం కదా, దాని మీదే ఇప్పుడు మన కిస్మిస్, బాదం పప్పు, ఇప్పుడు మనం ఆ బాదం పప్పు కిస్మిస్ కూడా దాని మీద చల్లుకొని దమ్ పెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు ఉడికించాలా. అంతేనండి, చికెన్ కబోలీ రెడీ అయిపోయింది. ఇంకా సారీ మధ్యలో మర్చిపోయా మీ దగ్గర చెప్పడం, గ్లాసున్నర వాటర్ కాదు మూడు గ్లాసులున్నర వాటర్ పెట్టుకోండి, మర్చిపోయాను సారీ. అంతేనండి, వేడి వేడిగా చికెన్ కబోలీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఏటి పేరు వెరైటీ, అలానే టేస్ట్ కూడా వెరైటీ.